నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. ఈరోజు మన టాపిక్ లంగ్ క్యాన్సర్ అంటే ఊపిరితిత్తుల క్యాన్సర్ గురించి తెలుసుకుందాము. చాలామంది డాక్టర్లు అంటే రీసెర్చ్ చేసే డాక్టర్స్ అలానే రీసెర్చ్ చేసే ఆస్ట్రాలజర్స్ కలిసి ఒక టీంగా ఏర్పడి ప్రపంచవ్యాప్తంగా అనేక పరిశోధనలు చేస్తున్నారు. నేను కూడా ఆ టీంలో భాగమైనందుకు చాలా ఆనందంగా ఉంది. చేస్తున్న పరిశోధనలో మేము చాలామంది పేషెంట్ దగ్గర సమాచారం సేకరించి వారి అనుమతితో వారి జాతక చక్రాలు మేము పరిశీలించడం జరుగుతుంది. సో అలా పరిశీలిస్తున్నప్పుడు, అలా రీసెర్చ్ చేస్తున్నప్పుడు వచ్చిన ఒకానొక జాతక చక్రం అన్నమాట ఇది. ఇది కుంభలగ్నం అయింది. తర్వాత లగ్నంలో రాహు ఉన్నాడు. తర్వాత లగ్నాధిపతి శని మేషంలో నీచబడ్డాడు. తర్వాత రోగస్థానమైన ఆరో ఇంట్లో సొంత ఇంట్లో చంద్రుడు ఉన్నాడు. అలానే ఇంకో పాప అయిన కుజుడితో కలిసి ఉన్నాడు. తర్వాత ఏడో ఇంట్లో కేతువు, బుధుడు, రవి కలిసి ఉన్నారు. అంటే మృత్యుస్థానంలో గురువు ఉన్నాడు. ఇక్కడ రైట్ సైడ్లో గమనించండి, గురువు అంటే ఎవరు? గురువు అంటే మనకి జీవకారకుడు, అంటే మనకి మన శరీరంలో ప్రాణం అన్నమాట. శని అంటే కర్మకారకుడు, అలానే ఆ వ్యక్తి. తర్వాత చంద్రుడు యొక్క కారకత్వాలు ఏంటంటే, చంద్రుడు టీబీ అంటే ట్యూబర్క్యులాసిస్, తర్వాత ఆస్తమా, అలానే ఊపిరితిత్తులకు కూడా చంద్రుడే కారకుడు అనమాట. ఇక్కడ మీరు గమనించే ఉంటారు ఈ పాటికే దీనికి ఈ వ్యక్తికి లంగ్ క్యాన్సర్ రావడానికి మూడు ప్రధానమైన కారణాలు అనమాట. ఒక మొదటి కారణం వచ్చి రీజన్ వన్. రీజన్ వన్ వచ్చి ఏమంటే మొట్టమొదటి రీజను గురువు అనమాట. గురువు జీవకారకుడు అయిన గురువు మృత్యు స్థానంలో ఉండటం అంటే ఎయిత్ హౌస్లో ఉండటం అనేది చాలా పెద్ద సమస్య తెచ్చిపెట్టింది దానికి. తర్వాత రీజన్ నెంబర్ టూ ఏమంటే లగ్నాధిపతి అయిన శని నీచబడ్డాడు. శని నీచబడటం అంటే ఏంటి? రోగ నిరోధక శక్తి తగ్గిపోయింది అని అర్థమవుతుంది అనమాట. తర్వాత రీజన్ నెంబర్ త్రీ ఏమంటే చంద్రుడు తన తన సొంత ఇంట్లో ఆరో స్థానంలో ఉండి పాపయ్యి ఇంకో మహాపాపి అయిన కుజుడితో కలిసి ఆ ఆరో స్థానాన్ని చెడగొట్టేశాడు. అంటే అర్థం ఏంటంటే చంద్రుడు తన సొంత ఇంట్లో ఉండి ఈ వ్యక్తికి ఊపిరితిత్తుల సమస్య ఇచ్చాడు అనమాట. కాబట్టి ఈ మూడు కారణాల వల్ల ఈ వ్యక్తికి లంగ్ క్యాన్సర్ వచ్చింది, హాస్పిటలైజేషన్ అయ్యాడు ఆయన. దీంతో పాటు ఇంకో రెండు కారణాలు కూడా ఉన్నాయి, నేను ఈ వీడియోలో చెప్పట్లేదు. మీరు గమనించి అవి ఏంటని చెప్పి కనుక్కొని కామెంట్ రూపంలో పెట్టండి. క్లూ ఇస్తాను నేను. ఆ క్లూ ఏమంటే అది కుజుడు వల్ల ఏర్పడుతున్న మరిన్ని ఇబ్బందులు అనమాట. ఈ వ్యక్తికి కుజుడు వల్ల ఏర్పడుతుంది. అవి ఏంటో కనిపెట్టండి, చూద్దాం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మీ బంధుమిత్రులతో కూడా షేర్ చేయండి. మరి నేను మరిన్ని క్యాన్సర్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఉంటానండి. ఓం.